ఓం శం శనిశ్చరాయ నమః. శని దేవ్ అనేది శని గ్రహాన్ని ప్రతిబింబించే hindu మరియు కర్మ, న్యాయం మరియు ప్రతీకార దేవుడిగా గౌరవించబడ్డాడు. సూర్యుడు మరియు ఛాయ కుమారుడు మరియు జీవితంలో ఒకరి చర్యల పరిణామాలను పంపిణీ చేయడంలో ప్రసిద్ధి చెందాడు. hindu మతంలో పాత్ర: శనిదేవ్ అనేది శని గ్రహం యొక్క దైవిక వ్యక్తిత్వం మరియు 9 గ్రహ దేవతలలో కీలక వ్యక్తి. అతను మంచి మరియు చెడు పనుల ఫలాలను అందించడానికి బాధ్యత వహిస్తాడు. అతన్ని న్యాయదేవుడు మరియు కర్మఫలదాత శనిదేవుడు. సూర్యదేవుడు, ఛాయ దేవతల కుమారుడు శనిదేవుడు. అతను మరణదేవుడైన యమ సోదరుడు కూడా మరియు ఇద్దరూ న్యాయాన్ని అందించేవారిగా చూస్తారు. కొన్ని సంప్రదాయాలు శివుడు శని దేవుడి గురువు. శని దేవుడు తరచుగా ముదురు రంగుతో చిత్రీకరించబడతాడు మరియు క్రమశిక్షణ, కష్టాలు మరియు సహనంతో సంబంధం కలిగి ఉంటాడు. అతని వాహనం కాకి లేదా రాబందు. ఇది అప్రమత్తత మరియు కర్మ శుద్ధిని సూచిస్తుంది. శని దేవుడిని శనిచారుడు, యమ, సౌరి మరియు మంద వంటి అనేక ఇతర పేర్లతో పిలుస్తారు. భారతదేశంలోని ప్రముఖ శని దేవ ఆలయాలు: శని సింగనాపూర్, మహారాష్ట్ర. అదే పేరుతో ఉన్న గ్రామంలో ఉన్న అతి ముఖ్యమైన మరియు ప్రసిద్ధ ఆలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. శని ధామ్ ఆలయం, ఢిల్లీ. సహజ శిలా విగ్రహం మరియు ప్రపంచంలోనే ఎత్తైన శని విగ్రహం ఉన్నాయి. తిరునల్లార్ శని ఆలయం, తమిళనాడు. శనికి అంకితం చేయబడిన మరొక ప్రసిద్ధ మరియు ముఖ్యమైన ఆలయం. తిరుకొల్లికాడు శని ఆలయం, తమిళనాడు. సాడే సతి నుండి ఉపశమనం కోరుకునే భక్తులకు ప్రసిద్ధి చెందిన తీర్థయాత్ర స్థలం. మందపల్లి మండేశ్వర స్వామి ఆలయం, ఆంధ్రప్రదేశ్. శనీశ్వరుడికి ఒక మందిరం ఉంది మరియు అనేక మంది యాత్రికులను ఆకర్షించడానికి ప్రసిద్ధి చెందింది. శని ఆలయం, దేవనార్, మహారాష్ట్ర. శ్రీ శనేశ్వర అని కూడా పిలువబడే ఈ ఆలయం ముంబైలో ఉంది. శని ఆలయం, తిట్వాలా, మహారాష్ట్ర. భక్తులకు ప్రశాంతమైన మరియు ప్రసిద్ధ గమ్యస్థానం. శ్రీ శనిచార ఆలయం, మోరెనా, మధ్యప్రదేశ్. శని భగవానుడి పురాతన నల్ల రాతి విగ్రహం ఉంది. ఎర్దనూర్ శని దేవాలయం, తెలంగాణ. శని దేవుడి 20 అడుగుల పెద్ద విగ్రహానికి ప్రసిద్ధి. శనీశ్వర భగవాన్ ఆలయం, కుచనూరు, తమిళనాడు. తమిళనాడులోని శని దేవుడికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన ఆలయం. భారతదేశం అంతటా అనేక ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. వాటిలో మహారాష్ట్రలోని ప్రసిద్ధ శని సింగనాపూర్, ఢిల్లీలోని శని ధామ్ ఆలయం, ప్రపంచంలోనే ఎత్తైన శని విగ్రహం ఉన్న ప్రదేశం, తమిళనాడులోని తిరునల్లార్ శని ఆలయం ఉన్నాయి.